మీరు ఎప్పుడైనా మీ బిడ్డ కళ్లలోకి చూసి ప్రేమ కంటే మరింత లోతైన ఏదో అనుభవించారా? ఈ జీవితానికి ముందు నుండి మీరు వారిని తెలుసని అనిపించే ఒక భావన, ఈ బిడ్డ ఎందుకు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం ఒక సంయోగమా, లేక దీని వెనుక ఏదో దైవిక ప్రణాళిక పనిచేస్తుందా? గొప్ప యోగి పరమహంస యోగానందగారు చెప్పారు, మీ సంతానం మీ కర్మఫలం. ఈ వాక్యంలో ఆత్మ యొక్క యాత్ర, పునర్జన్మ ప్రణాళిక మరియు కర్మ యొక్క అద్భుత రహస్యం దాగి ఉన్నాయి. ఇది శిక్ష, ఆశీర్వాదమా, లేక ఇంకేదో దైవిక విషయం దాగి ఉందా? ఈ వీడియోలో మనం పరమహంస యోగానందగారి ఈ బోధ యొక్క హృదయంలోకి ప్రవేశిస్తాం. మీ బిడ్డ మీకు లభించిన అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక బాధ్యత ఎలా అని తెలుసుకుంటాం. కాబట్టి నాతో ఉండండి, ఎందుకంటే మీ బిడ్డ యొక్క ఉనికి యొక్క లోతైన అర్థాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు ప్రతిదీ మారిపోతుంది. భ్రమ నుండి స్పష్టత వైపు, భారం నుండి ఆశీర్వాదం వైపు. రండి, ప్రారంభిద్దాం. ముందుగా పునాదిని అర్థం చేసుకోవడం నుండి ప్రారంభిద్దాం. కర్మ అంటే నిజంగా ఏమిటి? తరచుగా ప్రజలు కర్మ అనే పదం వినగానే శిక్ష లేదా ఏదో ప్రతికూలమైన విషయం గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. కాని కర్మ అనేది ప్రతీకారం లేదా కష్టం గురించి కాదు. కర్మ అనేది దేవుని శిక్ష కాదు, అది ఆత్మ యొక్క పాఠశాల. కర్మ అనేది కేవలం కార్యకారణ నియమం. మన ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి చర్య ఒక శక్తిని సృష్టిస్తుంది మరియు ఆ శక్తి ఏదో ఒక రూపంలో మన వద్దకు తిరిగి రావాల్సిందే. ఒకసారి విత్తిన విత్తనం చివరికి ఫలం ఇస్తుంది వలే కర్మ అనేది మనకు బయట ఏదో ఉన్నది కాదు. ఇది ఏదో కాస్మిక్ న్యాయమూర్తి కాదు, బహుమతులు మరియు శిక్షలు ఇచ్చేది. పరమహంస యోగానందగారు ప్రేమతో బోధించినట్లు మనం వివిధ సబ్జెక్టుల ద్వారా పాఠాలు నేర్చుకోవడానికి స్కూలుకు వెళ్తాము. అలాగే మన ఆత్మ వివిధ అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకోవడానికి జీవితంలోకి వస్తుంది. కొన్నిసార్లు ఆ అనుభవాలు ఆనందమయంగా ఉంటాయి, కొన్నిసార్లు బాధాకరంగా ఉంటాయి, కాని అన్నీ ఆత్మ యొక్క అభివృద్ధికి అవసరం. మీ అనేక జన్మలలో మీరు అసంఖ్యాక ఆత్మలతో సంబంధాలు ఏర్పర్చుకున్నారు. కొందరితో ప్రేమ, కొందరితో సంఘర్షణ, కొందరితో అసంపూర్తి వాగ్దానాలు. అదే ఆత్మలు మళ్లీ వస్తాయి, కొన్నిసార్లు తల్లిగా, కొన్నిసార్లు కొడుకుగా, కొన్నిసార్లు కూతురుగా, కొన్నిసార్లు శత్రువుగా. అందుకే కొన్నిసార్లు ఒక బిడ్డ జన్మించిన వెంటనే మీకు అనిపిస్తుంది, నేను ఈ ఆత్మను ఇంతకు ముందు తెలుసు. యోగానందగారు చెప్పారు, కుటుంబం రక్తంతో కాదు, కర్మతో నిర్మితమవుతుంది. కొందరు బిడ్డలు మీ ప్రేమను తిరిగివ్వడానికి జన్మిస్తారు, కొందరు అసంపూర్తి పాఠాలను పూర్తి చేయడానికి, మరికొందరు ఆత్మలు మిమ్మల్ని సవాలు చేయడానికి వస్తారు. తద్వారా మీరు లోపల నుండి మారతారు. ఇప్పుడు మనం కర్మ అంటే ఏమిటో అర్థం చేసుకున్నాం. కాబట్టి మరింత లోతుగా వెళదాం మరియు అడగండి, కొన్ని ఆత్మలు మన బిడ్డలుగా ఎందుకు జన్మిస్తాయి? మీ లోపల దాగి ఉన్నదే అదే మీ బిడ్డ స్వభావంలో బయటకు వస్తుంది. అంటే మీ కుటుంబంలోని ఆత్మలు, ముఖ్యంగా మీ బిడ్డలు, మీ అసంపూర్తి పాఠాలను సూచించడంలో సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నారు. కొందరు బిడ్డలు మీ ప్రేమను తిరిగివ్వడానికి జన్మిస్తారు, కొందరు మీ ఓపికను పరీక్షించడానికి. మనం బిడ్డకు నేర్పిస్తున్నామని భావిస్తాం, కాని నిజమేమిటంటే అతను కూడా మనకు చాలా నేర్పిస్తాడు. అతను మొండితనం చేసినప్పుడు అతను మీకు ఓపిక నేర్పిస్తాడు. అతను ప్రశ్నించినప్పుడు అతను మీకు ఆలోచన దిశను ఇస్తాడు. అతను నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అతను మీకు ఆత్మ పరిశీలనకు అవకాశమిస్తాడు. ఈ సంబంధం ఒకవైపు మాత్రమే కాదు, ఇది ఆత్మ మరియు ఆత్మ యొక్క పవిత్ర సమాఖ్య. పరమహంస యోగానందగారు మనకు అందంగా గుర్తుచేశారు, మీరు మీ బిడ్డ యొక్క యజమాని కాదు. వారికి మార్గదర్శనం చేయండి, కాని వారిని వారి ఆత్మమార్గంలో నడవనివ్వండు. అంటే మీరు వారి విధిని నియంత్రించడానికి ఇక్కడ లేరు, కాని వారికి సహాయం చేయడానికి ఉన్నారు. మీరు వారి రచయిత కాదు, మీరు వారి పుస్తకంలో ఒక ప్రియమైన అధ్యాయం. మరియు మీరు ప్రారంభిక పేజీలను ఆకారం చేయగలిగినా మిగతాది వారు తమ చేతులతో రాయాల్సి ఉంటుంది. చాలాసార్లు మనం మరియు మన సంతానం మధ్య భేదం వస్తుంది. అతను మన మాట వినడు, మనం అతన్ని అర్థం చేసుకోలేము. బాధ, దూరం, అసంతృప్తి ఇవన్నీ పెరగడం ప్రారంభిస్తాయి. అప్పుడు మనం గుర్తించుకోవాలి, ఇది ఒక కర్మ పరీక్ష. కర్మను పశ్చాత్తాపంతో కాదు, సరైన కర్మతో మార్చవచ్చు. మీ బిడ్డ మీకు కోపం తెప్పిస్తే దానికి జవాబుగా ఓపిక ఇవ్వండి. అతను బాధ ఇస్తే దానికి జవాబుగా ప్రేమ ఇవ్వండి. ఇక్కడి నుండి కర్మ మారుతుంది. ఇక్కడి నుండి ఆత్మ స్వేచ్ఛను పొందుతుంది. వీడియోను చిన్నగా ఉంచడం కారణంగా మనం ఈ విషయం యొక్క ప్రతి లోతు వరకు వెళ్ళలేకపోయాము. కాని మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే, ఈ ఆత్మ, కర్మ మరియు సంతానం యొక్క పవిత్ర సంబంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటే దయచేసి కామెంట్ చేయండి, పార్ట్ టూ కావాలి అని. ఈ విషయంపై మా దగ్గర ఇంకా అరుదైన మరియు అద్భుతమైన సమాచారముంది. దానిని మేము మీతో తప్పక సంప్రదించాలనుకుంటున్నాము.